నిఘా నీడలో చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవం జరగనుంది. చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి పదివేల మందితో బందోబస్తు నిర్వహిస్తున్నారు. ఈ బందోబస్తుపై డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఎప్పటికప్పుడు పోలీసు ఉన్నతాధికారులతో సమీక్ష చేస్తున్నారు. ప్రమాణ స్వీకార సమయంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టారు. పోలీసు బందోబస్తుపై మరింత సమాచారం మా ప్రతినిధి తిరుమలరావు అందిస్తారు.
ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత మూడవ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. గన్నవరంలోని కేసరపల్లి సమీపంలో ఈ సభా ప్రాంగణం ఉంది. ఈ సభా ప్రాంగణం దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, పూర్తి స్థాయిలో పోలీసులు అయితే బందోబస్తు ఏర్పాటు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ ఉన్న పోలీసులు అయితే దీనికి సంబంధించి మొత్తం టోటల్ గా ఏడు వేల మందిని పోలీసుల్ని బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు కూడా పోలీసులు ఇక్కడైతే అన్ని ఏర్పాటు చేశారు. గత రాత్రి నుంచి పోలీసులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పోలీసులు ఇక్కడ కొంతమంది చేరుకోవడం జరిగింది. వీళ్ళకి ఈ ఇది సభా ప్రాంగణం సంబంధించి ఈ ఎన్ని గేట్లు ఉన్నాయి, ఇటు విఐపి మూవ్మెంట్, అదేవిధంగా సామాన్యుల మూవ్మెంట్, వివిఐపీల మూవ్మెంట్ సంబంధించి కూడా పూర్తి వీళ్ళకి ఎక్కడ ఉండాలి ఏంటి కూడా పోలీసులు ఒక సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు కూడా పోలీసులు సంబంధించి ఇటు సీసీ కెమెరాలతో పాటు ఇతరితర సంబంధించిన అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ సీఎం నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అయితే పోలీసులు పూర్తి స్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎప్పటికప్పుడు డీజీపీ హరీష్ కుమార్ గుప్తా, అదేవిధంగా ఉన్నతాధికారులు ఈ బందోబస్తు సంబంధించి కానీ ఈ సంబంధించి ఏర్పాట్లు సంబంధించి కానీ పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు పూర్తి స్థాయిలో ఇటు ఎస్పీలు, అదేవిధంగా ఏఎస్పీలు, డిఎస్పీలు, పెద్ద ఎత్తున సంబంధించిన పోలీసు సిబ్బంది అంతా ఇక్కడికి చేరుకోవడం జరిగింది. వీళ్లకు ఈ రాత్రి నుంచి ఈ ఎవరి ప్లేస్లు ఎలా ఎవరు ఉండాలి, అదేవిధంగా విఐపి మూవ్మెంట్ సంబంధించి ఎలా ఉండాలి, అదేవిధంగా ఇది సంబంధించి సామాన్య ప్రజలకు వచ్చే విధంగా ఎలా ఉండాలి అనేది కూడా పూర్తి స్థాయిలో పోలీసులు అయితే అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇప్పటికే దీనికి సంబంధించి సమీక్ష సమావేశం కూడా ఏర్పాటు చేశారు. ఉన్నతాధికారులు డిఐజీ, అదేవిధంగా ఐజీ స్థాయి అధికారులు వచ్చి ఎప్పటికప్పుడు ఇక్కడ సభ ప్రాంగణంతో పాటు ఇటు సీఎం ప్రమాణ స్వీకారం చేస్తున్న ప్రదేశాన్ని కూడా పూర్తి స్థాయిలో అయితే సమీక్ష సమావేశం నిర్వహించడం, ఎప్పటికప్పుడు బాంబు స్క్వాడ్, అదేవిధంగా ఈ డాగ్ స్క్వాడ్ కూడా పరిశీలిస్తూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ విఐపికి సంబంధించి ప్రధానమంత్రి వచ్చే సమయంలో కానీ, కేంద్ర మంత్రులు వచ్చే సమయం కానీ, ఇతర రాష్ట్రాల నుంచి సీఎంలు వచ్చే సంబంధించి పూర్తి స్థాయిలో వీళ్ళకి సంబంధించి మూవ్మెంట్ ఎలా ఇవ్వాలి అనేది కూడా ఇక్కడైతే సిబ్బందికి అయితే చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ సీఎం ప్రమాణ స్వీకారం చేస్తున్న సమయంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా కూడా పోలీసులు అయితే అన్ని ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా డీజీపీ ఎప్పటికప్పుడు ఈ సభ ప్రాంగణాన్ని చేరుకుని ఈ ఉన్నతాధికారుల సమీక్ష సమావేశాలు నిర్వహించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తి స్థాయిలో అయితే ఏర్పాటు చేసినట్టు కూడా ఇక్కడ మనకు తెలుస్తుంది. ఇది కొండ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ హజరత్ తిరుమల, ten TV సీఎం ప్రమాణ స్వీకార సభ మహోత్సవ స్థలం నుండి.